ఓకే, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తన సొంత నియోజకవర్గమైన కరీంనగర్కి మొట్టమొదటిసారిగా వస్తున్న సందర్భంలో బండి సంజయ్ గారికి బీజేపీ నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో వచ్చి ఘన స్వాగతం పలకనున్నారు. ఇందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభక్క మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
కరీంనగర్ ప్రజలు రెండోసారి మంచి మెజార్టీతో గెలిపించి ఈ గెలుపే ఇవాళ బండి సంజయ్ అన్న గారికి హోం సహాయ మంత్రి ఇవ్వడానికి ప్రజల సహకారం, సపోర్టు. కాబట్టి అంటే గతంలో విద్యాసాగరరావు సార్ కూడా కరీంనగర్ నుండే కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడే కేంద్ర హోం సహాయ మంత్రి వచ్చింది. రెండోసారి కరీంనగర్కు రావడం అనేది ప్రజలు హర్షించినట్టుగా, ప్రజలు ఆశించినట్టుగా బీజేపీ పార్టీని ఇవాళ నలుగురున్న ఎంపీ స్థానాలు ఎనిమిది మందిని తీసుకొచ్చినట్టు ఇవాళ పార్లమెంటుకు పంపించినట్టే తెలంగాణ ప్రజల గొప్ప చరిత్ర. రాబోయే రోజుల్లో ఎంపీల మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా ప్రజలు ఊహించినట్టుగానే పెట్టుకున్న నమ్మకాన్ని అభివృద్ధి విషయంలో అమలు చేసి చూపిస్తారు మా ఎంపీలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకే ప్రజలు పట్టం కడతారని కూడా మేము ఆశిస్తున్నాం. ఇదైతే తెలంగాణ ప్రజల అంటే అందరు కూడా ఆనందంగా రిసీవ్ చేసుకునే వాతావరణం మాత్రం వచ్చింది. ఎందుకంటే బండి సంజయ్ అన్న అంటే ఒక బీసీ బిడ్డ, అదేవిధంగా గడీల దొరలకును గరీబుల బిడ్డకు జరిగిన యుద్ధంలో ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చిండ్రు కరీంనగర్ ప్రజలు. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా బండి సంజయ్ అన్నకు, అదేవిధంగా కిషన్ రెడ్డి అన్న గారు కూడా రెండోసారి క్యాబినెట్లో అవకాశం రావడం అనేది కూడా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు హర్షించే రోజు ఇది. కాబట్టి సంజయ్ అన్న మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా సంజయ్ అన్న అభివృద్ధి విషయంలో పార్టీని, కార్యకర్తలను కాపాడుతారన్న ఒక నమ్మకం, విశ్వాసంతోనే అధిష్టానం, కేంద్ర అధిష్టానం ఇవాళ అన్నకు అవకాశం ఇచ్చింది. కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన సంజయ్ అన్న నిలబడతారు. అదేవిధంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు అబద్ధాలతో కూడిన హామీలతోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం, ఫైట్ చేస్తూనే ఉంటాం. కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు కాదు నిజాలనేది అమలు చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. అది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన.
సో ఇది ఇక్కడ నుంచి శనిగరం నుంచి కరీంనగర్ వరకు భారీగా ర్యాలీ తీయనున్నారు. ఇంకా మనతో పాటు చాలామంది ముఖ్య నేతలు ఉన్నారు.
అన్న, ఎలా ఫీల్ అవుతున్నారు? బండి సంజయ్ అన్న గారు వస్తున్నారు, కేంద్ర హోం సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా సొంత నియోజకవర్గానికి వస్తున్న సందర్భంలో.
ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త, మండల స్థాయి నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ బీజేపీ పార్టీ గతంలో బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ పార్టీ ఎక్కడున్నదన్న దాని మీద అన్న రాష్ట్ర నాయకత్వం వహించి ఇవాళ నాలుగు సీట్లను ఎనిమిది సీట్లుగా తీసుకొచ్చినటువంటి ఘనత బండి సంజయ్ గారిది. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మా రాష్ట్రంలో బీజేపీ ఏర్పడుతుందని ఈ నమ్మకాన్ని ప్రజలు తెలియజేసినట్టుగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇక్కడ నుంచి కరీంనగర్ చేరుకున్న తర్వాత మహాశక్తి ఆలయాన్ని సందర్శించుకొని అటు నుంచి అంటే వేములవాడ మరియు కొండగట్టు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్క మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఏ జరిగినా మన మంచికే అంటారు పెద్దలు. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అని అని చెప్తా ఉంటారు. అదేవిధంగా ఈరోజు సంజయ్ అన్న అదే ఎక్కడైతే ఎమ్మెల్యేగా పోయిందో మళ్ళీ అక్కడే తన ఏంటనేది ప్రూవ్ చేసుకున్నారు. ఈరోజు కరీంనగర్ ప్రజలందరూ ఒక రికార్డు స్థాయిలో తనకి ఒక రికార్డుని ఇచ్చే విధంగా, రికార్డును బ్రేక్ చేసే విధంగా అఖండ మెజారిటీ తోటి ఈరోజు ఎంపీగా గెలిపించిండ్రు. అంటే ఈ రోజు తనకి కేంద్ర హోం సహాయ శాఖ మంత్రిగా తనకి వచ్చే బాధ్యతలు తీసుకొని దేశానికి పనిచేయాల్సి ఉంది కాబట్టే మరి ఆ రోజు ఎమ్మెల్యే తప్పింది అని అనుకుంటున్నాము. సో ఈ రకంగా అన్నకి కేంద్ర హోం సహాయ శాఖ మంత్రి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు కరీంనగర్ స్థాయి ఎక్కడికో మారుమవుతుందంటే అది కేవలం సంజయ్ అన్న వల్లనే అని అనుకుంటున్నాము. ఏదైనా కానీ బీజేపీ పార్టీలోనే మాత్రం ఇది సాధ్యమవుతుంది అనేది ఒకటి ప్రూవ్ అయింది. ఎందుకంటే ఒక కార్యకర్త స్టేజ్ నుంచి ఈరోజు కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వరకు వెళ్ళిందంటే అది కేవలం బీజేపీ పార్టీలో మాత్రమే ఇట్లాంటి అద్భుతాలు సాధ్యం.
ముఖ్యంగా మా పాత్రికేయ మిత్రులందరూ కూడా అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మీరు చాలా కష్టపడి ప్రతిసారి అన్ని విషయాల్లో మీరు సపోర్ట్ చేయడం, మీ యొక్క సోదరునిగా నాకు సహకరిస్తున్న తీరుకు నిజంగా చాలా రుణపడి ఉంటాం అందరూ కూడా. ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అడుగుపెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణకు సెల్యూట్ చేస్తున్నాను నేను. తెలంగాణకు వందనం, తెలంగాణకు, కరీంనగర్కి వందనం, కరీంనగర్ సెల్యూట్ చేస్తున్నా. ఈ బాధ్యత ఈ బాధ్యత వచ్చింది అంటే ఇది కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు పెట్టిన భిక్ష. కార్యకర్తలు కష్టపడ్డ తీరు వల్లనే ఇవాళ నేను కేంద్ర మంత్రి అయినా, నేను నాయకులు ప్రజల ఆశీర్వాదంతో నేను నాయకునైనా, ఇవాళ కేంద్ర మంత్రి అయినా.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో వారి ఆశీర్వాదంతో అమిత్ షా గారి శాఖలో వారి సహాయకుడిగా, సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నిర్వహించే అవకాశం మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఇవ్వడం, మా జాతీయ నాయకత్వం ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. ఆ తల్లి అమ్మవారి దయతోని ఈరోజు ఈ స్థాయిలో ఉన్న నేను ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి మన కేంద్ర సహాయ మంత్రి స్థాయికి ఎదిగినా అంటే ఇది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం. రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ప్రయోగించినటువంటి లాఠీ చార్జ్, లాఠీ దెబ్బలకు ఇలా నాకు గుర్తింపు వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మూర్ఖత్వ పాలనకు వ్యతిరేకంగా నా కార్యకర్తలు పోయిన జైలు పోయిన సందర్భంలో దాని గుర్తింపు నాకు వచ్చింది. నా కార్యకర్తల మీద రౌడీ షీట్స్, కమ్యూనల్ షీట్లు, గృహ నిర్బంధాలు చేసిన సందర్భంలో కార్యకర్తల వల్ల నాకు ఇలా గుర్తింపు వచ్చింది. వాళ్ళ అనేక మంది నాయకులు, కార్యకర్తలు ఇలా ప్రజా సంగ్రామ యాత్ర చేపడుతుంటే దాదాపు నూట యాభై రోజుల పాటు వాళ్ళ కుటుంబాలకు దూరమై వాళ్ళ సొంత పనులు పక్కబెట్టి మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో, మా జేపీ నడ్డా గారి యొక్క ఆదేశం మేరకు మేము తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించిన ప్రజా సంగ్రామ యాత్రలో నా అడుగులో అడిగేసి వాళ్ళ నాకు చేదోడు వాదోడు అటువంటి ప్రజా సంగ్రామ యాత్రలో పాల్గొన్నటువంటి కార్యకర్తల యొక్క కష్టమే నా వారి వాటి వల్లనే నాకు ఈరోజు ఈ బాధ్యత, ఈ గుర్తింపు వచ్చింది. అందుకే ఇది కార్యకర్తలకు అంకితం ఈ బాధ్యత కూడా, ఈ పదవి కూడా కార్యకర్తలకు అంకితం. ఆ రోజు కార్యకర్తలు అంత అగ్రెసివ్గా కొట్టాడుకుంటే, కార్యకర్తలు జైలుకు పోకుంటే, కార్యకర్తలు లాఠీ దెబ్బలు తినకుంటే, కార్యకర్తలు రౌడీ షీట్లు భరించకుంటే ఈరోజు వాస్తవానికి గుర్తింపు నాకు వచ్చేది కాదు. కాబట్టి కార్యకర్తల యొక్క కష్టార్జితం వల్లనే ఈరోజు నాకు ఈ గుర్తింపు వచ్చింది. కాబట్టి ఈ బాధ్యతను ఏదో పదవులు అనుభవించడానికి అనుభవించడానికో, డబ్బులు సంపాదించుకోవడానికో, అక్రమంగా సంపాదించుకోవడానికో కాదు, దేశ రక్షణ కోసం, ధర్మ రక్షణ కోసం, సమాజ సంఘటితం కోసం ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో అసూలు బాసినటువంటి ఆ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ, ఆ ఉద్యమకారుల యొక్క స్ఫూర్తి, వాళ్ళ ఉద్యమకారుల స్ఫూర్తిగా తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురావడం, నన్ను కష్టపడి అంత భారీ మెజార్టీతో గెలిపించడం ఈ కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయకుండా రాజకీయాలకు అతీతంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి నిధులు తీసుకురావడానికే, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికే ఈ కేంద్ర మంత్రి బాధ్యతను వినియోగిస్తా తప్ప వేరే రకంగా దీన్ని దుర్వినియోగం చేసే ప్రసక్తే లేదు. ఒక కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్త నేను, సిద్ధాంతం కోసం నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్త నేను, పార్టీ కోసం పార్టీ అభివృద్ధి కోసం పనిచేసేటువంటి కార్యకర్త నేను. ఇవన్నిటి గుర్తించిన తర్వాతనే ఇలా కేంద్రం కేంద్ర జాతీయ నాయకత్వం ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి కే కేంద్ర మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలో వారు ఏది ఆదేశించినా వారి నేతృత్వంలో తప్పకుండా నేను ముందుకు సాగుతా. కరీంనగర్ అభివృద్ధిలో తప్పకుండా ఎక్కువ శ్రమించి పనిచేస్తా. ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ నా వంతు తప్పకుండా అభివృద్ధికి సహకరిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అందరూ శాసనసభ్యులు కానీ అన్ని పార్టీల నాయకులను కార్యకర్తలు కలుపుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు కేబినెట్ మంత్రిగా బాధ్యత చేపట్టి మొట్టమొదటిసారి రేపు భాగ్యనగరానికి వస్తున్నారు. వారికి స్వాగతం పలకడానికి తెలంగాణ సెల్యూట్ పేరుతోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని తెలంగాణకు వందనం పేరుతోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్రంలోని కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా బేగంపేట విమానాశ్రయానికి తరలిరావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత మంచి అవకాశం కల్పించినటువంటి కరీంనగర్ నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులకు, మా కార్యకర్తలకు, నాయకులకు, రాష్ట్ర నాయకత్వానికి, జాతీయ నాయకత్వానికి శిరస్సు వంచి హృదయపూర్వక వినమ్రపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వంద రోజుల ప్రణాళిక రూపొందించారు కదా, మీరేం ఏం చేస్తున్నారు?
తప్పకుండా చేస్తా, ఇప్పుడే ఇప్పుడే వస్తుంది కదా, తప్పకుండా అన్ని చేస్తా, అన్ని ప్రకటిస్తా, అన్ని చెప్తాను నేను. ధన్యవాదాలు.
అమ్మోళ్ళు ఇక్కడ డైరెక్ట్ కదా కొండగట్టు.
ఉన్నాడు.
బాలన్నా.